నల్గొండ జిల్లా మునగ రామంజీ గ్రామశాఖ congress పార్టీ గ్రామశాఖ అధ్యక్షులుగా మాట్లాడుతున్నాను.
congress పార్టీ అధికారంలో రాగానే 6 గ్యారెంటీలు ప్రవేశపెట్టింది. దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉన్నది?
6 గ్యారంటీలు పెట్టింది. ఒకటి ఫ్రీ బస్ ఒకటి అమల్లోకి వచ్చింది. ఇంకా మిగతా 4 కాలేదు, అవి కూడా చేస్తా అంటున్నారు.
అట్లాగనే ఫ్రీ బస్సు కొంతమంది మహిళలు వ్యతిరేకిస్తారు దీనిపైన.
అంటే వ్యతిరేకిస్తున్నారంటే ఇప్పుడు పల్లెటూర్లలో అన్ని బస్సు సౌకర్యం సరిగా లేదు. ఇప్పుడు ఏమైనా అవి ఎంప్లాయీస్కే డైలీ యూజ్ అవుతుంది కానీ మామూలుగా వీళ్ళకి కొంచెం సౌకర్యం లేదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది పడుతుండ్రు.
అట్లాగనే మీ గ్రామానికి సరైనటువంటి రోడ్డు మార్గం కూడా లేదు.
లేదు.
ఎందుకు ఇక్కడ జాప్యం జరిగింది?
అంటే ఇంతకుముందు congress పార్టీ ఉన్నప్పుడు వేసిన రోడ్లే తప్ప మళ్ళీ trs నుంచి రాలేదు. నిన్న మొన్న congress వచ్చి మళ్ళీ కొత్తగా ఒక రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది, అవుతుంది.
గత సర్పంచ్ పాలన ఏ విధంగా ఉంది మీ గ్రామంలో?
సర్పంచ్ పాలన పర్వాలేదు కొంచెం.
సరైనటువంటి సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా లేదు కదా.
పైనుంచి నిధులు రాలేదు కదా, ఇప్పుడు సర్పంచ్ మటుకు ఏం చేస్తాడు?
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంది?
జనాలలో వ్యతిరేకత కొద్దిగా
ఎందుకు వచ్చింది ఆ వ్యతిరేకత?
గట్టిగానే చెప్ప మాట, చిన్నగా చెప్పొద్దు.
ఎందుకు వచ్చిందంటే ఇక ఇప్పుడు లోకల్ లీడర్లు ఎక్కువ ఉండే, ఎమ్మెల్యే గారి నుంచి కాదు కానీ లోకల్ తిరిగే క్యాండిడేట్ల వల్లనే ప్రతిపక్షంగా అపోజిట్ ఎమ్మెల్యే ఏమన్నా లోకల్ లీడర్ల వల్ల వ్యతిరేకత వచ్చింది.
అట్లాగనే ఇంత ముందుకు మీ గ్రామం congress హయాంలో అంటే వైఎస్ హయాంలో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి? బీఆర్ఎస్ పాలనలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు మీ గ్రామానికి వచ్చినాయి?
congress ఇందిరమ్మ ఇండ్లే మా గ్రామానికి 70 నుంచి 100 దాకా వచ్చినాయి. బీఆర్ఎస్ నుంచి ఒక డబుల్ బెడ్రూమ్ అయితే రాలేదు.
అంటే బీఆర్ఎస్ పాలనకు congress పాలనకు అసలు తేడా ఏంది?
ఇంకోటి
అట్లాగనే ఇంత ముందుకు ఇంటింటికి నల్ల మిషన్ భగీరథ మీ గ్రామంలో సక్సెస్ఫుల్ అయిందా?
మిషన్ భగీరథ లైన్ ఇంటింటికి పైప్ లైన్ వేసినాయి కానీ వాటరు సరిగా రావట్లేదన్న. పైప్ లైన్ అయితే ఇంటింటికి పైప్ లైన్ ఇచ్చిండు, వాటర్ అనేది కొంచెం రావట్లేదు.
అట్లాగనే మీ గ్రామంలో దళిత బంధు ఎంతమందికి ఇచ్చారు?
ఏం రాలేను దళిత
రాలే సార్.
బీసీ బంధు?
బీసీ బంధు వచ్చిందన్న ఒక ముగ్గురికి వచ్చింది.
అట్లాగనే మనకు మన చెరువు చేపలు
పూడిక చెరువు చేపలు
సొసైటీ వారికి ఏమన్నా చేపలు ఇచ్చారు ఇక్కడ?
ఇస్తున్నారు. ప్రతి ఇయరు సబ్సిడీ వాళ్ళు ఇచ్చిపోతున్నారు గవర్నమెంట్ వాళ్ళు. ఈ ముదిరాజు వాళ్ళు చేపలు ఇస్తున్నారు ఖచ్చితంగా.
యాదవులకు గొర్రెలు ఎన్ని పంపిణీ, ఎన్ని యూనిట్లు వచ్చినాయి?
వచ్చినాయి వచ్చినాయి. ఇక్కడ యాదవులకి చాలా వరకు గొర్రెలు వచ్చినాయి. ఒక థర్డ్ విడత, సెకండ్ విడత, ఫస్ట్ విడత, సెకండ్ ఇట్లా థర్డ్ విడత ఇచ్చిండు కదా, ఫస్ట్ సెకండ్ వచ్చినాయి. థర్డ్ విడత వాళ్ళకి డీడీలు కట్టి కొన్ని ఆగిపోయినాయి, కొన్ని రాలేదు.
ఇప్పుడు congress పైన ఎక్కువ వ్యతిరేకత వచ్చింది, ఎందుకంటే రైతు బంధు బల్లే చెప్పేసి అంటారు.
రైతు బంధు పడలేదు.
ఈ రైతులు ఏమంటారు ఇక్కడ?
ఇంకా ఎక్కడ కూడా రైతు బంధు ఒకటి పడలేదు. రుణమాఫీ కూడా 2 లక్షలు చేస్తున్న వరకు చేయలేదు. కొద్దిగా దాని గురించి ప్రజలకి వ్యతిరేకత ఉంది.
ఇక్కడ ఐకేపీ సెంటర్ కానీ బోనస్ కానీ ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ప్రజలు అంటున్నారు.
ఓకేనా, ఇయ్యలేదు. ఐకేపీ సెంటర్లు కూడా పెట్టలేదు ఈ సంవత్సరం. బీఆర్ఎస్ ఉన్నప్పుడు పెట్టిండు. ఇప్పుడు మరి congress వచ్చిన అయితే ఐకేపీ సెంటర్లు ఏమి ఓపెన్ చేయలేదు.
రానున్న స్థానిక ఎన్నికలలో మీ గ్రామ ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఖచ్చితంగా మంచి నాయకుని చూసి ఎంచుకుంటాము. పోయినసారి లాగా కాకుండా యూత్ మన క్యాస్ట్ అదర్ క్యాస్ట్ అని కాకుండా కొద్దిగా మంచి లీడర్ని అంటే ఎంచుకోవాలి.
ఇట్లా మీ గ్రామంలో ధరణి పైన ఏమంటారు ప్రజలు?
ధరణి వచ్చి అది ధరణి ఉన్నప్పుడే బాగుంది అంటున్నారు. ధరణి తీసేసి అంత కొంచెం
చాలామంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు రైతులు.
ధరణి వ్యతిరేక లేదని ఇక్కడైతే మరి ధరణి గురించి, ధరణి ఉన్నప్పుడే బాగుంది సౌకర్యంగా. ఇప్పుడు పట్టాలు రైతులకి మంచిగా ఫ్రీగా అయింది, ఇప్పుడేమో కావట్లేదు కదా.
ఒకవేళ పార్టీ అధిష్టానం మీకు సర్పంచ్గా అవకాశం ఇస్తే మీరు చేస్తారా?
ఖచ్చితంగా చేస్తాం.
చేస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా డెవలప్ చేస్తారు? ఎట్లా తెస్తారు నిధులు?
ఎట్లా ఇప్పుడు ఎమ్మెల్యే నుంచి పైకి పోతాం, యూత్ ఒక 10 మందిని తీసుకుపోతాం, మా గ్రామానికి ఇది కావాలని ఖచ్చితంగా కొట్లాడి తెచ్చుకుంటాం. ఎమ్మెల్యే నుంచి అయితే తెచ్చుకోగలుగుతాం.
అట్లాగనే ఎమ్మెల్యే గారు అంత మెజార్టీ రావడానికి ప్రధాన కారణమైంది
కార్యకర్తలు గట్టిగా పార్టీ కోసం ఓడిపోయినా కానీ పార్టీలో ఉన్న కార్యకర్తలు కొద్దిగా బలంగా మా నాయకుడిని గెలిపించుకోవాలని కష్టపడ్డారు, గెలిపించుకున్నాం.
అంటే ఇప్పుడు బీఆర్ఎస్ పాలనలో కుటుంబ పాలన అన్నారు కదా, ఒకే కుటుంబంలో ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యే అయ్యారు, దానిపైన ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
దీనికి కూడా చాలా వరకు ఇదొకటి ఇంకొక సరైన లీడర్ లేకపోవడం, ఇంకా ఇది కూడా కుటుంబ పాలన అని అంటున్నారులే కానీ
అట్లాగనే రానున్నటువంటి స్థానిక ఎన్నికలపైన మీరు ఈ నియోజక ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
పార్టీ చూడకుండా, పార్టీ గురించి ఆలోచించకుండా నాయకుడు, సరైన నాయకుడిని ఎంచుకొని మనం అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్తాను.